Hi hello guys, I'm back again. And శ్రావణ మాసంలో లాస్ట్ ఫ్రైడే రోజు నేను పూజ చేసుకున్నాను అనమాట. వ్రతం చేసుకోలేదండి, ఓన్లీ పూజ చేసుకున్నాను అమ్మవారికి. అండ్ ఎర్లీ మార్నింగ్ లేసి ముగ్గులు వేసేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని బట్టలన్నీ వాష్ చేసేటి ఏమైనా ఉంటే అవి కూడా క్లీన్ చేసేసుకొని అండ్ స్నానం చేసి ఫ్రెష్గా రెడీ అయిపోయి మా ఇంట్లో ఉండే దేవుళ్ళు ఏవైతే ఫస్ట్ మనం రోజు పూజించే దేవుళ్ళు ఉంటారో ఆ దేవుళ్ళకి ఫస్ట్ మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసేసుకొని మంచిగా బొట్లు పెట్టేశాను. అండ్ ఇక్కడ పెట్టాను కదా చిన్న ఫోటో, ఆ చిన్న ఫోటో నేను విజయవాడ నుండి తెచ్చుకున్నాను అనమాట. మా హస్బెండ్ నాకు కొనిచ్చాడు అది అక్కడ, నాకు దేవుళ్ళు అంటే ఇష్టమని. అండ్ నేను ఇలా డెకరేట్ చేశాను. అండ్ తర్వాత ప్రసాదాలు చేశాను. అండ్ ప్రసాదాల క్లిప్ లేదు ఇందులో. అండ్ తర్వాత ఇల్లంతా ఊదిపోగ వేసేసి అమ్మవారికి మంచిగా ఊదిపోగ వేస్తే మంచిదన్నమాట, ఇల్లంతా నీట్గా అయిపోతుంది. అండ్ ఇంట్లో పసుపు నీళ్ళు కూడా చల్లితే శుద్ధి చేసినట్టు అయిపోతుందంట. అండ్ సో ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లేసాను. మా ఆయన వచ్చే వరకు వెయిట్ చేశాను. ఆయన వచ్చాక ఆయన ఫ్రెష్ అప్ అయిపోయి వీడియో తీస్తున్నాడు అనమాట. నేను గౌరీమాతను చేసేసి, పసుపుతో చేస్తారు కదా ఆ మాతను చేసేసి పసుపు కుంకుమ అక్షంతలు పూలు అన్నీ పెట్టేశాను. అండ్ ఇంటికి యజమాని అంటే హస్బెండ్, వాళ్ళు దీపం పెట్టినా కొబ్బరికాయ కొట్టినా మంచి జరుగుద్ది, ఇంట్లో మంచిగా ఉంటుంది. ఆడవాళ్ళకన్నా అబ్బాయిలు కొబ్బరికాయ కొట్టినా దీపం పెట్టినా ఇంటికి మంచిది అని చెప్పేసి అంటారు కదా. సో నేను ఆయనకు నచ్చదు ఫస్ట్ ఆఫ్ ఆల్ పూజలు ఇవన్నీ, but just because of me, నా కోసం పాపం దీపం పెట్టాడు, కొబ్బరికాయ కొట్టాడు. And bear with my voice guys, నాకు ఫుల్ ఫీవర్ ఉంది, బట్ స్టిల్ నేను ఏం చేసుకున్నాను ఎలా చేసుకున్నాను మీకు తెలియడం కోసమని నేను ఇలా చేశాను అంతే. అండ్ ఆ పెద్ద పెద్ద దీపందాలు ఉన్నాయి కదా, అవి కూడా నేను విజయవాడలో తీసుకున్నాను అనమాట. అండ్ అమ్మవారికి చీర, బ్లౌజు, వక్కలు, పోకలు అండ్ ఆకు, పువ్వు అండ్ ఒక ఫ్రూట్ అన్నీ ఇచ్చాను అనమాట నేను వాయనంగా. అండ్ ఫస్ట్ థింగ్ నేను ఏమనుకున్నానంటే ఈ వాయనం ఎవరికి ఇవ్వను అని చెప్పేసి అనుకున్నా, బట్ ఏమో అమ్మవారే పిలుచుకుందా ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ మా ఓనర్ అక్కయ్య, నాకు ఎవరు తెలియదు ఇక్కడ కొత్త ప్లేస్ కాబట్టి, ఓనర్ అక్కయ్య వచ్చింది. సో ఆమెకు నేను వాయనం ఇచ్చాను. ఇల్లంతా మంచిగా ఏమంటారు నీట్గా చదువుకున్నావు, మంచిగా చేసుకున్నావు ఫస్ట్ పూజ అయినా అని చెప్పేసి తను అంది. నాకు హ్యాపీగా అనిపించింది. తను కూడా నన్ను దీవించేసి హస్బెండ్ని కూడా దీవించేసి వెళ్ళిపోయింది అనమాట. అండ్ దాని తర్వాత నేను మొత్తం ఏవైతే దేవుడికి ప్రసాదాలు పెట్టానో అవన్నీ ఒక పక్కకు నీట్గా పెట్టేసి మా ఆయన కొబ్బరికాయ కొడుతున్నాడు. అండ్ మెయిన్ దేవుళ్ళకేమో ఆయన కొట్టాడు, దీపం పెట్టాడు. అండ్ నేను అమ్మవారికి దీపం పెట్టేసి నేను మూడు కొబ్బరికాయలు కొడతాను అని చెప్పేసి మొక్కుకున్నాను. మూడు కొబ్బరికాయలు కొట్టాను. ప్రసాదాలు కూడా నేను హెవీగా ఏం చేసుకోలేదు, because నేను ఒక్కదాన్నే ఉన్నాను అక్కడ. మేము మధిరలో ఉంటున్నాం కాబట్టి మా ఆయన నేను ఇద్దరమే ఉంటున్నాం. సో నేను త్రీ టైప్స్ ఆఫ్ ప్రసాదాలు చేశాను, పులిహోర, గుడాలు అండ్ సేమియా చేశాను. And two types of fruits పెట్టాను. అండ్ మా ఆయనకు హస్బ హస్బెండ్స్కి ఫస్ట్ నచ్చే సెగ్మెంట్ ఇదే కదా, కాళ్ళు మొక్కడం. అండ్ మంచిగా దీవించేశాడు. అండ్ ఫైనల్గా ఆయన నేను ఫొటోస్ దిగాము కొన్ని. అండ్ మా ఇంట్లో పూజ మాత్రం చాలా మంచిగా అనిపించింది, బాగా చేసుకున్నాను నేను. ఫస్ట్ టైం అయినా కూడా అన్నీ నీట్గా చేసుకున్నానని నేను అనుకుంటున్నాను. ఏమన్నా తప్పులున్నా కూడా అమ్మవారు చూసుకుంటారులే అన్న ఇంటెన్షన్తో చేసుకున్నాను నేను. అండ్ చాలా హ్యాపీగా ప్లజెంట్గా అనిపించింది అనమాట నాకు.
పూజ వల్ల నాకు తెలిసింది ఏంటి అని అంటే, ఈ పూజ మనం చేసుకునేది సౌభాగ్యం కోసం, లక్ష్మి అంటే ఇంట్లోకి డబ్బులు రావాలి, మనకి ఎలాంటి ఆటంకులు ఉండకుండా అని చెప్పేసి అట్లా చేస్తారు అని చెప్పేసి నాకు తెలిసింది. అండ్ ఇంకోటి, మనం ఎంత శుభ్రంగా చేస్తే అంత మంచిగా ఉంటుంది. కొంచెం ఆగమాగం చేసుకున్నా కూడా అసలు ఈ అమ్మవారికి నచ్చదన్నమాట. నీట్గా క్లీన్గా చేసుకోవాలి ఈ పూజ ఏది చేసినా కూడా. అండ్ చూస్తున్నారు కదా, నేను కొబ్బరికాయ కొట్టేశాను. మూడు కొబ్బరికాయలు అని చెప్పాను, మూడు కొబ్బరికాయలు దేవుడికి కొట్టేసి అండ్ మంచిగా కొబ్బరికాయ కూడా బొట్లు పెట్టద్దు అంటారు, బట్ ఎందుకో నా చెయ్యి అట్లా వచ్చేసింది, పెట్టేశాను నేను. ఎందుకు పెట్టానో తెలియదు. అండ్ ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటి అంటే, మా ఆయన కొబ్బరికాయ కొట్టినప్పుడు ఢామ్ అని సౌండ్ వచ్చిందనమాట. సో కింద ఓనర్ వాళ్ళు కాల్ చేసి, ఏంటి సతీష్ ఏమైంది మీ ఇంట్లో అని చెప్పేసి వాళ్ళు అడిగాడు. నాకు చాలా అంటే వెరైటీగా అనిపించింది. లైక్ మేము కొట్టిన వెంటనే వాళ్ళకి సౌండ్ వచ్చింది కదా, సో వాళ్ళు అట్లా అడిగేసరికి భలే అనిపించింది నాకు. నేను నెక్స్ట్ నేను తర్వాత రోకల్ బండది అది ఉంటుంది కదా, అది తీసుకొచ్చి పెట్టేసి కొట్టాను అనమాట. అండ్ నేను చెప్పాను కదా ప్రసాదాలు, ఇవే ప్రసాదాలు చేశాను. And eagerly my husband is waiting for ప్రసాదాలు అనమాట. ఈ పూజ అంతా ఆయనకేమో కానీ సేమియా కోసం వెయిట్ చేస్తున్నాడు ఆయనే. అండ్ లాస్ట్లో కొన్ని ఫొటోస్ దిగాను, మంచిగా ఆశీర్వాదం తీసుకున్నాను, వాయనాలు కూడా ఇచ్చాను. And don't forget to like, share and subscribe to my channel guys. ఇలాంటి వీడియోలు ఎన్నో వస్తాయి.